కార్తీక పౌర్ణమి సందర్భంగా కైలాసగిరి శివాలయానికి పోటెత్తిన భక్తజనం. మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని మీర్పేట్ హెచ్బీ కాలనీ 4వ డివిజన్ కైలాసగిరి గుట్టపై ఉన్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయానికి వేలాది మంది భక్తులు తరలివచ్చి దీపాలను వెలిగించి ఓం నమో శివాయ, హరిహరి శంకర శంభో హరహర అంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల నినాదాలతోటి మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజు శివుడికి అభిషేకం చేసి ఉసిరి చెట్టు వద్ద శివాలయ ప్రాంగణంలో దీపాలను వెలిగిస్తే వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని చెప్పారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ కమిటీ వారు తెలిపారు.
వార్తలు వేయాలన్నా?